ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ దోశలు వేస్తున్నానండి. దాంట్లోకేమో టమాటా కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేడయిందండి. పచ్చిమిర్చి మిర్చి కొత్తిమీర ఫ్రై అయిపోయింది కదండి. దీంట్లో టమాటాలు వేసేద్దామండి. టమాటాలు కూడా బాగా మగ్గాలి. ఒక స్పూను సాల్ట్ వేద్దామండి. ఓకే అండి, ఇదిగోండి టమాటా పచ్చిమిర్చి బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టేసుకుందాం. పచ్చడి అయితే మిక్సీ పెట్టేసానండి. ఇప్పుడు దీంట్లో తాలింపు వేసానండి. దీంట్లో ఎండుమిర్చి జీలకర్ర అన్నీ వేసానండి. అవి ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కూడా మనం దీంట్లో పెట్టేసుకుందాం అండి. పచ్చడి అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం దోశలు వేసుకుందామండి. ఇదిగోండి పెనం అయితే వేడయింది. ఇప్పుడు మనం దీంట్లో దోశలు వేసుకుందామండి. టమాటా పచ్చడి దోశలు కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఫైనల్లీ దోశలు అయితే అయిపోయినాయండి. దీంట్లో కాంబినేషన్ కొత్తిమీర టమాటా పచ్చడి చేశాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.